లైనింగ్ని ఇలా ఓపెన్ ఉండేది ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు ఈ కింది వైపున స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని ఈ పీస్ అనేది నీట్గా cutting చేసేసుకోండి. లేదు బ్లౌజ్ మొత్తం మార్కింగ్ అయిపోయిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచుకి అండి, హాఫ్ ఇంచుకి ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. అయితే మనకు ఈ బ్లౌజ్ ఇచ్చినప్పుడు కస్టమర్ అనేది రెండు దగ్గరలా కొంచెం చిన్న చిన్న మార్పులు చేయమని చెప్పారండి. ఈ బ్లౌజు ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు రెండు దగ్గరలా చిన్న చిన్న మార్పు చేయమని చెప్పారు. అది ఎక్కడ అంటే ఇదిగోండి, ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, ఈ బ్యాక్ సైడు ఇక్కడ వన్ ఇంచ్ వరకు పెంచమని చెప్పారు. ఈ పైన నెక్ కనిపిస్తుంది కదా, ఈ హెమ్మింగ్ ఎక్కడికైతే వేశారో అక్కడికి కిందకి పెట్టమని చెప్పారు. ఈ పై వైపున ఈ హెమ్మింగ్ అంతా కిందకి దింపమన్నారు. ఇక్కడ మాత్రం నడుము దగ్గర పట్టీ మాత్రం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టమని చెప్పారు. సో ఈ రెండు దగ్గరలో మార్పు చేసుకుంటూ బ్లౌజ్ అనేది మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. అలాగే ఇది హెవీ బ్లౌజ్ అండి. ఈ హెవీ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి ముప్పై తొమ్మిదిన్నర ఇంచులు ఉంది, ముప్పై తొమ్మిది పాయింట్ ఫైవ్. దీన్ని నాలుగో భాగం చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము ఈ వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా అలాగే ఈ కింది వైపున మనము ఎక్స్ట్రా పీస్ అనేది జాయిన్ చేస్తాం కదా నడుము దగ్గర, దానికోసము ఒక హాఫ్ ఇంచు, మొత్తము ఒకటిన్నర ఇంచ్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మీకు ఒకవేళ కన్ఫ్యూజన్ కనుక ఉంటే ఈ కింది వైపున ఈ విధంగా హాఫ్ ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకోండి. కన్ఫ్యూజన్ లేకుండా మీరు నీట్గా బ్లౌజ్ అనేది cutting చేసుకోవచ్చు. అప్పుడు మీరు ఏమనుకోవాలి, ఈ వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనుకోవాలి. అయితే ఆది బ్లౌజ్ మనము పొడవు చూసేటప్పుడు ఇలాగా రాంగ్ సైడ్ వైపు తిప్పుకొని షోల్డర్ మధ్యలోకి ఇలా పట్టుకోవాలి. ఈ డాట్ దగ్గర ఈ విధంగా పట్టుకొని ఇలాగ పొడవు చూసుకోవాలి. ఇలా పొడవు పెట్టేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఖర్చు కోసం ఎక్స్ట్రాగా ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు టేప్తో ఇక్కడ నుంచి ఇక్కడికి పద్నాలుగు ఇంచులు ఉంది. ఈ పద్నాలుగు ఇంచుల్ని ఇటు సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ముప్పై తొమ్మిదిన్నరకి ఒక అర ఇంచు తక్కువ నలభై ఇంచులు ఉంది. అంటే మనకి ఈ బ్లౌజు పెద్ద సైజు బ్లౌజు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ పెద్ద సైజు బ్లౌజుకి నడుము లూజు వచ్చి ఇదిగోండి పావు ఇంచు తక్కువ తొమ్మిది ముప్పావు ఇంచులు, పావు ఇంచు తక్కువ పది ఇంచులు వస్తుంది. అలాగే వన్ ఇంచ్ డాట్ కోసం సైడ్ ఖర్చుకి ఒకటిన్నర ఇంచు ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజు ముప్పై తొమ్మిదిన్నరలో నాలుగో భాగం వచ్చేసి మనకి ఒక్క పాయింట్ తక్కువ పది ఇంచులు వస్తుంది. అయితే నేను తొమ్మిది ముప్పావు ఇంచులు మాత్రమే పెట్టానండి. ఎందుకంటే మనకు నడుం దగ్గర కూడా ఒక అరించు తగ్గించమని చెప్పారు కాబట్టి నేను తొమ్మిది ముప్పావు ఇంచులు మాత్రమే నడుం లూజ్ అనేది పెట్టాను. ఒక పాయింట్ అయితే తగ్గించేసానండి. అలాగే ఇప్పుడు చెస్ట్ లూజు చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ముప్పావు ఇంచులకి ఒక మార్కింగు, నడుం లూజ్ కన్నా చెస్ట్ లూజు ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా ఉండాలి కాబట్టి ఒక మార్కింగు, ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు. ఈ విధంగా మార్కింగ్స్ పెట్టుకోవాలి. మార్కింగ్స్ పెట్టే పెట్టేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ వదిలేసుకొని ఇక్కడ నుంచి ఈ సైడ్కి ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే ఈ బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత ఉందో ఇలాగా కరెక్ట్గా మధ్యలోకి బ్లౌజ్ని ఇలా పట్టుకొని ఇలా పొడవు చూసుకోవాలి. మనకి ఈ పై వైపున రౌండ్ తిరిగే దగ్గర ఈ హెమ్మింగ్ పట్టి అంత తగ్గించమన్నారు కాబట్టి ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడికే మార్కింగ్ పెడుతున్నాను. మనం కుట్టిన తర్వాత ఈ పావు ఇంచ్ అనేది కిందకి తగ్గిపోతుంది. ఇప్పుడు ముప్పై తొమ్మిదిన్నర నడుములు వచ్చినప్పుడు ఇక్కడ మనకి షోల్డర్ అనేది ఐదున్నర ఇంచులు పెట్టుకోవాలి. అలాగే నెక్ విడత అనేది రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఇదే ఐదున్నరని ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ ఖర్చు అనేది మీకు నీట్గా తెలియదు అనుకుంటే ఆది బ్లౌజ్తో కొలత తీసేసుకోండి. లేదు మీకు తెలుసు అనుకుంటే ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ విధ ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి తొమ్మిది ఇంచులు.
అప్పుడు మనకి ఇక్కడ ఎంత వస్తుంది, పైన ఖర్చుతో కలిపి షోల్డర్ మీద ఖర్చుతో కలిపి ఐదున్నర ఇంచులు వచ్చింది. ఈ ఐదున్నర ఇంచులకి ఇక్కడ కూడా మార్కింగ్ పెట్టేసుకొని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మీ దగ్గర ఆమ్ రౌండ్ స్కేల్ కనుక ఉంటే ఆమ్ రౌండ్ స్కేల్ స్కేల్తో ఈ ఆమ్ రౌండ్ అనేది నీట్గా డ్రా చేసుకోవచ్చు. లేదు మాకు చేత్తోనే అలవాటు ఉంది అనుకునే వాళ్ళు డైరెక్ట్గా ఇలా పెట్టేసుకొని హ్యాండ్తోనైనా డ్రా చేసుకోండి. ఈ విధంగా ఇలా పెట్టుకొని కూడా డ్రా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆమ్ రౌండ్ స్కేల్తోనైనా డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అయితే ఇక్కడ నెక్ విడుతూ రెండు రెండున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా రెండు ముప్పావు ఇంచులు తీసుకోవాలి. మూడు ఇంచులు తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి. రెండు ముప్పావు ఇంచులు తీసుకొని ఇలాగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ నెక్ కూడా రౌండే పెడుతున్నానండి. వీళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి బ్యాక్ నెక్ కూడా రౌండ్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. అయితే కరెక్ట్గా ఇక్కడికే పెట్టకుండా ఇక్కడ మనం ఏ లైన్ అయితే డ్రా చేసామో దానికంటే ఒక పాయింట్ అనేది షోల్డర్ వైపుకి ఈ విధంగా డ్రా చేసాము అంటే నెక్ అనేది మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, షోల్డర్స్ అనేది జారిపోకుండా ఉంటాయి ఈ విధంగా డ్రా చేసుకోవడం వల్ల. ఇప్పుడు మనము ఆది బ్లౌజ్ తీసుకొని ఈ ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. బ్యాక్ సైడ్ వైపున హ్యాండ్ని ఈ విధంగా లోపలికి ఫ్రంట్ సైడ్ ఫోల్డింగ్ పెట్టేసుకోండి. ఈ బ్యాక్ సైడ్ వైపున పట్టుకొని ఫ్రంట్ సైడ్కి హ్యాండ్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుండి ఈ పై వైపున షోల్డర్ వదిలిపెట్టేసుకొని ఖర్చు ఏదైతే పెట్టామో అక్కడ వదిలిపెట్టేసుకొని ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని కొంచెం కొంచెంగా ఈ విధంగా నేను వీడియోలో మీకు ఎలాగైతే చూపిస్తున్నానో అదే విధంగా ఇలాగా కొలత తీసుకోవాలి. కొలత తీసుకున్నప్పుడు చూడండి మనకి ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఇక్కడ పెట్టాము, మన ఖర్చు కూడా సేమ్ అనేది ఇక్కడికే వచ్చింది. మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదండి. ఇదిగోండి మీకు మార్కింగ్ కూడా వేశాను కదా, సేమ్ మనం పెట్టిన ఖర్చుకి ఈ ఖర్చు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, మనం పెట్టిన ఖర్చుకి ఇక్కడ ఖర్చు కరెక్ట్గా సరిపోయింది. అంటే మనం పెట్టిన మార్కింగ్స్ ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇంక ఇందులో ఏ మార్పు చేయాల్సిన అవసరం లేదు. కస్టమర్ చెప్పిన మార్పులు మనం చేసేసుకున్నాము, కరెక్ట్గా డ్రా చేసేసుకున్నాం. ఇప్పుడు cutting మొత్తం చేసేసుకోవాలి. ఇలాగా cutting చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి ఈ విధంగా. నెక్ అయితే కట్ చేయలేదండి, నెక్ కట్ చేయకుండా ఇలాగే పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఈ నెక్ cutting చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ back side dots extra extra పెట్టేసుకొని ఇక్కడ ఏదైతే మార్కింగ్ పెట్టుకున్నామో ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఇలాగా ఫోల్డింగ్ పెట్టేసుకోండి. ఫోల్డింగ్ పెట్టుకున్నారు అంటే మనకి సెంటర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి.
పెట్టేసుకొని ఇక్కడ ఇక్కడ ఉంది కదా బ్లౌజ్ పొడవు మొత్తం మనకి టోటల్ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహారు ఇంచులు ఉంది. అంటే ఇక్కడ డాట్ పొడవు నాలుగున్నర ఇంచు పెట్టుకోవాలి. ఈ నాలుగున్నర ఇంచుని ఇక్కడికి మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్ పెట్టుకొని ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగ డ్రా చేసుకోండి. అలాగే ఈ సైడ్ కూడా ఇలా డ్రా చేసుకున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ నుంచి క్రాస్గా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది కూడా ఫ్రంట్ పార్ట్ cutting అయిపోయిన తర్వాత ఇక్కడ అనేది కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ చూసారు కదా ఎలా cutting చేసుకోవాలో. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనం ఇలాగ ఫోల్డింగ్ పెట్టుకున్న క్లాత్ని మళ్ళీ ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఈ పై వైపున స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఆ పీస్ అనేది కట్ చేసేసుకోండి. ఈ మీరు కట్ చేసే బ్లౌజ్కి మెయిన్ పీస్కి ఏమైనా బార్డర్స్ ఉంటే హాఫ్ ఇంచ్ మాత్రమే మార్కింగ్ పెట్టుకోవాలి. లేదు హెమ్మింగ్ వేసుకోవాలి అనుకుంటే ఒకటి పావు ఇంచుకి ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ స్కేల్ అంత వెడల్పున మార్కింగ్ అయితే పెడుతున్నానండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవును చూసుకోవాలి. అంటే హ్యాండ్ పొడవు, బ్లౌజ్కి హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఈ విధంగా కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఇలాగా కరెక్ట్గా ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. ఇక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. బ్లౌజ్ని రివర్స్ చేసి కూడా మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఇలాగే పెట్టేసుకొని ఈ పొడవు ఎంత ఉందో చూసుకొని ఈ కుట్టు కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మార్కింగ్ పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు టేప్తో ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఏడున్నర ఇంచులు. ఇదే ఏడున్నర ఇంచుల్ని ఇటు సైడ్ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే డౌన్ కూడా మూడు మూడు పావు ఇంచులకి హ్యాండ్ డౌన్ కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మళ్ళీ ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా హ్యాండ్ రివర్స్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఇటు సైడు ఇక్కడ నుంచి మూడు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకి ఆమ్ రౌండ్ లూజ్ ఎంత ఉందో ఈ విధంగా కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇదే ఎనిమిది ఇంచుల్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఎక్స్ట్రాగా ఖర్చు అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఎందుకంటే కొంచెం హెవీ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ కూడా హెవీగానే ఉంది కాబట్టి లూజు ఇక్కడ సైడ్ అనేది మనకి ఖర్చు అనేది ఖచ్చితంగా పడుతుంది. ఇక్కడ వచ్చేసి రెండున్నర ఇంచులు, వన్ ఇంచ్కి ఇక్కడికి ఒక మార్కింగు, ఇక్కడ నుంచి ఇక్కడికి స్కేల్తో ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇక్కడ ఒక పావు ఇంచు కిందికి ఒక మార్కింగ్ పెట్టుకొని ఈ వన్ ఇంచ్ నుండి షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవడం వల్ల హ్యాండ్ cutting అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇదిగోండి ఇలాగా ఈ సైడ్ కూడా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ మనకి ఎక్స్ట్రా పీస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. డ్రా చేసిన విధంగా నీట్గా cutting చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా సైడ్ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ను ఓపెన్ చేసేసుకొని ఇక్కడ నుంచి అంటే ఈ మధ్యలో ఖర్చు నుంచి వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి ఈ ఖర్చుకి ఇలాగా ఎంత పొడవు అయితే ఉందో దానికి మధ్యలోకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఏడున్నర ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ మూడు ముప్పావు ఇంచులు పెట్టుకోవాలి. ఈ మూడు ముప్పావు ఇంచుల దగ్గర ముప్పావు ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఈ వన్ ఇంచు నుండి ఈ ముప్పావు ఇంచుకి కలుపుకోవాలి. ఇక్కడ నుండి ఈ సైడ్ ఖర్చుకి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఎలాగైతే డ్రా చేశానో అదే విధంగా ఇలా cutting అయితే చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. హ్యాండ్ cutting అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఈ ఓపెన్స్ అనేది మనం ఎటువైపు అయితే ఉంటామో అటువైపుకు ఉండాలండి ఈ ఓపెన్స్ అనేది క్లాత్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకోవాలి. క్రాస్ cutting అయితే క్రాస్గా పెట్టుకోండి, స్ట్రైట్ cutting అయితే స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకి క్రాస్ cutting కావాలి కాబట్టి ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్గా చూసుకొని ఈ విధంగా ఈ విధంగా క్లాత్ని అయితే పెట్టేసుకోవాలి. మీకు ఎక్కువ క్రాస్ కావాలి అనుకుంటే ఇక్కడ త్రికోణం షేప్ లాగా వచ్చేలాగా చూసుకోండి. తక్కువ క్రాస్ కావాలి అనుకుంటే క్లాత్ని ఈ విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఎక్కువ క్రాసే కావాలి కాబట్టి, అంటే చెస్ట్ వైజ్గా ఎక్కువ పెద్దవాళ్ళు కాబట్టి ఎక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా ఎక్కువ క్రాస్ అనేది పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో యాజ్ it is అలాగే మార్కింగ్ వేసుకోవాలి. ఇందులో మీకు ఒక డౌట్ కూడా ఖచ్చితంగా రావాలండి. అదేంటి అనేది నేను ఇక్కడ చెప్తాను మీకు క్లారిటీగా. ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it is అలాగే మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా కూడా ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఎందుకంటే మనం పొడవులు అనేది పెంచుకున్నాం కాబట్టి ఈ ఎక్స్ట్రా అనేది కూడా మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత ఇక్కడ మనం కింది వైపున ఒక హాఫ్ ఇంచుకి ఎక్స్ట్రా మార్క్ పెట్టాం కదా, ఇప్పుడు ఈ ఖర్చులో హాఫ్ ఇంచ్ తగ్గించేసేయండి. హాఫ్ ఇంచ్ అనేది తగ్గించేసి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అంటే ఇక్కడ మన కింది వైపు నుండి వన్ ఇంచ్కి మాత్రమే ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో మనం నడుం దగ్గర ఏదైతే పొడవు పెంచామో ఫ్రంట్ పార్ట్లో కూడా పెంచాలా అని మీకు ఏదైనా డౌట్ రావచ్చు. ఒకవేళ పెంచకపోతే ఎలా సరిపోతుంది అని కూడా మీకు డౌట్ రావచ్చు. అది నేను ఇక్కడ మీకు క్లారిటీగా చెప్తానండి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ని ఇక్కడ మైనస్ చేసాం. మైనస్ చేసేసి ఈ లైన్ దగ్గర నుండి మామూలుగా అయితే ప్రతి బ్లౌజ్కి మనము ఇక్కడ నుంచి మార్కింగ్ తీసుకుంటాం, ఇక్కడ నుంచి. కానీ బ్యాక్ పార్ట్లో ఏదైతే మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నామో ఆ వన్ ఇంచ్ని ఇక్కడ మైనస్ చేసేసి ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇటు కూడా మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నేను మీకు అర్థం అవడం కోసం అండి ఇంత క్లారిటీగా ఇంత నిదానంగా చెప్తున్నాను. ఇంకా అర్థం ఎవరికైనా కాకపోతే కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఈ రెండున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ నుండి హాఫ్ ఇంచుకి కిందికి మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు డాట్, ఈ డాట్ పొడవు కోసము ఐదు ఇంచులకు ఒక మార్కింగు, రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మామూలుగా అయితే ఐదు ఇంచులకు పెట్టుకోవాలి. ఇక్కడ ఈమె పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఐదున్నర ఇంచుకి కూడా మార్కింగ్ పెట్టుకోవచ్చు. మరీ అంత పెద్ద సైజు ఏం కాదు కాబట్టి ఫార్టీ దాటితే ఐదున్నర పెట్టుకోవాలండి. ఫార్టీ మనకు దాటలేదు కాబట్టి ఐదు ఇంచులకే పెట్టుకోవాలి. ఇక్కడ డాట్ వెడల్పు రెండున్నర ఇంచు, మిగిలింది ఇక్కడ మనకి ఖర్చుకు సరిపోతుందన్నమాట ఈ సైడ్ ఇలా క్రాస్గా వచ్చేదానికి. అలాగే ఇటు సైడు ఒక హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ పైకి ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టుకున్నారు కదా, తర్వాత ఇక్కడ మనకి రౌండ్ కోసము రెండు ముప్పావు ఇంచులు బ్యాక్ పార్ట్లో ఏదైతే రెండు ముప్పావు ఇంచులు తీసుకున్నామో ఇక్కడ కూడా అదే విధంగా తీసేసుకొని ఈ పైన షోల్డర్ దగ్గర నుండి కరెక్ట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఈ ఆర్మ్ రౌండ్ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసుకోవాలి ఇక్కడ నుంచి. మీకు ఒకవేళ డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే ఇలాగా టేప్ అయినా పెట్టేసుకొని మార్కింగ్ పెట్టుకొని ఇలాగా డ్రా చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచుకి ఈ విధంగా కలిపేసుకొని ఇక్కడికి వచ్చేసరికి ఈ లైన్లోకి కలిపేయాలి ఈ విధంగా. ఇప్పుడు మనము ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్సు పట్టి సైడు నెక్ ఎంత పొడవు అయితే ఉందో ఫ్రంట్ నెక్ పైన ఖర్చు వదిలిపెట్టేసుకోండి. షోల్డర్ దగ్గర ఇలాగా మార్కింగ్ పెట్టుకోవాలి.
ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు ఈ ఉండే blouse కన్నా ఒక హాఫ్ ఇంచ్, ఒక పావు ఇంచు పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది మీకు. ఇలాగా ఈ బ్లౌజు నెక్ పొడవు ఎంతైతే ఉందో దానికన్నా ఒక పావు ఇంచ్ అనేది పైకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి, సరిపోతుంది. ఈ బ్లౌజ్ని ఇలాగే పెట్టి నాలుగో ఉక్సు దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసి స్కేల్తో ఇలాగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. మీకు ప్రతి విషయాన్ని క్లారిటీగా చెప్తున్నానండి, ఎందుకంటే మీకు అర్థం అవ్వడం కోసం. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్లు అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ ఫ్రంట్ నెక్ కూడా మనకి ఆమ్ ఆమ్ రౌండ్ స్కేల్తోనైనా డ్రా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్గా హ్యాండ్తో ఈ విధంగా డ్రా చేసుకోండి. ఇక్కడ మనకు ఫ్రంట్ నెక్ బాగా రౌండ్గా కనిపించాలి అంటే ఈ మనం స్ట్రైట్గా పెట్టిన లైన్ కన్నా ఒక్క పావించ్ అనేది ఇలా లోతుకి మార్కింగ్ పెట్టేసుకోండి. అంటే ఈ షోల్డర్ సైడ్ మార్కింగ్ పెట్టుకున్నారనుకోండి, మనకి నెక్ అనేది రౌండ్గా వస్తుంది. ఇలాగా డ్రా చేసుకోవాలి, అంతేనండి. ఈ డ్రా చేసిన విధంగా మనం బ్లౌజ్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. బ్లౌజ్ మొత్తాన్ని అంటే ఈ ఫ్రంట్ పార్ట్ ఎక్కడికైతే మార్కింగ్ పెట్టామో అక్కడికి, ఇక్కడికేనండి, ఇదంతా కాదు, ఇక్కడికి మాత్రమే. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని cutting చేసేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి. అలాగే మీకు డాట్ పొడవు కూడా నేను స్టిచ్చింగ్ వీడియోలో చెప్తానండి. ఈ డాట్ పొడవు ఎంతైతే పెట్టుకొని కుట్టుకోవాలి కరెక్ట్గా అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో మీకు ఖచ్చితంగా చెప్తాను, ఇప్పుడైతే చెప్పట్లేదు. బ్యాక్ పార్ట్ తీసేసుకొని బ్యాక్ పార్ట్లో ఈ సైడ్ ఖర్చు, ఈ నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల ఈ సైడ్ ఫిట్టింగ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి నెక్ పార్ట్ కూడా కట్ చేసేసాను. ఈ బ్యాక్ పార్ట్ని ఇలాగే పెట్టేసుకొని ఇదిగోండి ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ రెండు సమానంగా వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఖర్చుతో కలిపి సైడ్ ఖర్చులోకి బెల్ట్ పొడవు అనేది ఈ విధంగా మార్కింగ్ చూసుకోవాలి. నాలుగు ఇంచులు, ఇక్కడ వచ్చేసి మూడున్నర ఇంచులు. ఇక్కడ మీ ఇష్టం అండి. ఈ ఫ్రంట్ సైడ్ మీకు పొట్ట దగ్గరికి వస్తుందా లేదా ఇంకొంచెం తక్కువే కావాలా అనుకుంటే దాన్ని బట్టి మీరు ఇక్కడ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. నేను ఇక్కడైతే మూడున్నర ఇంచులు పెడుతున్నానండి. మీకు ఒకవేళ పొట్ట తగులుతుంది అనుకుంటే మూడు ఇంచులకు కూడా మార్కింగ్ పెట్టేసుకోవచ్చు. బెల్ట్ పొడవు వచ్చేసి పన్నెండున్నర ఇంచులు, వన్ ఇంచు తగ్గినా పర్వాలేదు. షేప్ బెల్ట్ కోసం ఇదిగోండి ఇక్కడ మూడున్నర ఇంచుకి ఫ్రంట్, మధ్యలో డాట్ మూడున్నర ఇంచు, అలాగే సైడ్ ఖర్చులో నాలుగు ఇంచులు, బెల్ట్ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూడు డాట్లని కలుపుకుంటూ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇది ఫ్రంట్ సైడు. ఫ్రంట్ సైడ్ అని తెలియడం కోసం ఒక ఖర్చు అయితే పెట్టేసుకోవాలి. లైనింగ్ని ఎలా కట్ చేసుకోవాలో చూశారు కదా. Front, back, shape belt, hands. ఈ మిగిలిన పీసు ఉక్సు పట్టి, కాజా పట్టి హెమ్మింగ్ కోసము, అలాగే నడుము దగ్గర బెల్ట్ కోసము. ఇది మెయిన్ పీస్ అండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. Thank you for watching.